డిసెంబర్ 5, 1945. ఈరోజు 5 శిక్షణ విమానాలు, మొత్తం 14 మంది సిబ్బంది ప్రయాణం మొదలైంది. కాని ఆ ప్రయాణం భూమిపైనే అత్యంత భయానకమైన అంతుచిక్కని రహస్యాలలో ఒకటిగా మిగిలిపోతుందని ఎవరూ ఊహించలేదు. ఆ రోజు 6 విమానాలు, 27 మంది మాయం. ఆ ప్రాంతమే బెర్ముడా ట్రయాంగిల్. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికాలోని ఫ్లోరిడా నుండి Flight 19 అనే 5 టీబీఎం బాంబర్లు శిక్షణ కోసం బయల్దేరాయి. వారికి నేతృత్వం వహించింది అనుభవమున్న పైలట్ లెఫ్టినెంట్ చార్లెస్ టేలర్. ప్రణాళిక ప్రకారం తూర్పుకు వెళ్లి ఉత్తరం వైపు తిరిగి మళ్లీ పశ్చిమాన బేస్కి చేరాలి. మొదటి భాగం పూర్తయింది. కాని ఉత్తరం వైపు తిరిగిన తర్వాత టేలర్ నుండి విచిత్రమైన రేడియో సందేశం వచ్చింది. నేను భూమిని చూడలేకపోతున్నాను. మా కంపాస్లు పనిచేయడం లేదు. దారి తప్పినట్లుంది. నేవల్ బేస్ నుండి వారికి పశ్చిమాన వెళ్లమని స్పష్టమైన సలహా ఇచ్చినా టేలర్ తాను ఎక్కడ ఉన్నాడో అర్థం చేసుకోలేకపోయాడు. ఆయనకు తన స్థానంపై ఉన్న సందేహంతో తూర్పువైపు, అంటే మరింత లోతైన సముద్రం వైపు దారితీశాడు. మరికొద్దిసేపటికి ఇంధనం పూర్తిగా అయిపోయిందని టేలర్ చివరి సందేశం పంపాడు. అన్ని విమానాలు దగ్గరగా ఉండండి. ఇంధనం అయిపోగానే నీటిలో ల్యాండ్ చేయాల్సిందే. అందరం కలిసే మునిగిపోతాం. ఆ తరువాత కేవలం నిశ్శబ్దం. వెంటనే 13 మంది సిబ్బందితో కూడిన ఒక పీబీఎం మెరైనర్ విమానాన్ని రెస్క్యూ కోసం పంపారు. అది బయలుదేరిన కొద్ది నిమిషాలకే అది కూడా అదృశ్యమైంది. దగ్గర్లో ఉన్న ఎస్ఎస్ గెయిన్స్ మిల్స్ అనే షిప్ నుండి ఒక షాకింగ్ రిపోర్ట్ అందింది. 100 అడుగుల ఎత్తులో మంటలు లేవడం చూశాం. ఆకాశంలో ఏదో పేలిపోయింది. నిపుణులు రెస్క్యూ విమానం గాలిలోనే పేలిపోయి ఉంటుందని అనుమానించినా దాని శకలాలు కూడా దొరకలేదు. 5 విమానాలు, 27 మంది సిబ్బంది, ఒక్క ఆధారం కూడా దొరకలేదు. ఈ ఘటనే ప్రపంచంలో బెర్ముడా ట్రయాంగిల్ అనే భయానక కథకు నాంది పలికింది. కొందరు పైలట్ నావిగేషన్ పొరపాటు వలనే ఇంధనం అయిపోయి కూలిపోయాడని నమ్ముతారు. మరికొందరు టేలర్ చెప్పినట్లు సముద్రం వింతగా కనిపిస్తోంది అనే మాట ఆధారంగా అంతుచిక్కని శక్తులు ఈ విమానాలను లాగేసి ఉండవచ్చని నమ్ముతారు. ఏది ఏమైనా Flight 19 కేసు నేటికీ ఒక రహస్యంగా మిగిలిపోయింది. ఈ కథపై మీ అభిప్రాయమేమిటి? ఇది కేవలం పొరపాటా, లేక ఆ ట్రయాంగిల్లో ఏదైనా నిజమైన శక్తి దాగి ఉందా? కింద కమెంట్స్లో తప్పక తెలియజేయండి.